ఫ్రెండ్స్, నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వం పడిపోతుంది, తీవ్ర టెన్షన్లో CM రేవంత్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఫ్రెండ్స్, తెలంగాణలో రాజకీయాలు ఒక రేంజ్లో హీట్ను పుట్టిస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో ఒకవైపు ఎమ్మెల్సీ కవిత అరెస్టు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తాజాగా బీఆర్ఎస్ సీనియర్ నేతలు కడియం శ్రీహరి, కె కేశవరావులు సైతం కాంగ్రెస్ పార్టీలోకి చేరడం ప్రస్తుతం పెను సంచలనంగా మారింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ సీనియర్ నేత కోమటిరెడ్డి మాట్లాడుతూ తమ పార్టీలోకి రావడానికి బీజేపీ ఎమ్మెల్యేలు ఆసక్తి చూపిస్తున్నారని, ఎనిమిది మంది రెడీగా ఉన్నారంటూ వ్యాఖ్యలు చేశారు. దీనిపై కౌంటర్గా బీజేపీ ఎమ్మెల్యే మాస్ వార్నింగ్ ఇచ్చారు. బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేసే ధైర్యం చేయొద్దని కాంగ్రెస్ నేతలకు వార్నింగ్ ఇచ్చారు. తాము తలుచుకుంటే నలభై ఎనిమిది గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొడతామంటూ వ్యాఖ్యలు చేశారు. కోమటిరెడ్డికి ఆయన తమ్ముడు టచ్లో లేరంటూ, తమ్ముడి భార్యకు ఎంపీ టికెట్ రాకుండా కోమటిరెడ్డి అడ్డుకుంటున్నారంటూ కోమటిరెడ్డి అడ్డుకుంటున్నారంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఎమ్మెల్యే లేదు, దేశం కోసం ధర్మం కోసం ఉండాలని అన్నారు. తాము ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం గౌరవిస్తున్నాం, అందుకే హుందాగా ఉన్నామని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా అయితే బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఎనిమిది గంటలు కూల్చేస్తామని అయితే మాస్ వార్నింగ్ ఇచ్చింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే గడప ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.